భారత్ మరియు ఇజ్రాయిల్ విదేశాంగ మంత్రుల భేటీ గురించి చూద్దాం. భారత పర్యటనలో ఉన్న ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి గిడియాన్ సార్ మరియు విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్ గారు భేటీ కావడం జరిగింది. ఈ సందర్భంగా వీళ్ళ ఇరువురి మధ్య ఉగ్రవాద వ్యతిరేక సహకారము మరియు వాణిజ్య మౌలిక సదుపాయాలు, ఇక అదేవిధంగా కనెక్టివిటీ వంటి అంశాలు చర్చకు వచ్చడం వచ్చాయి. అదేవిధంగా మరికొన్ని నెలల్లో జరగనున్న ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు భారత పర్యటన విషయమై ఇరువురు నేతలు చర్చించడం జరిగింది. ఇక ఇండియా పశ్చిమాసియా యూరప్ వాణిజ్య కారిడార్ ఐఎంఎస్సి ప్రాజెక్టు అమలు సంబంధించిన చర్చ కూడా జరిగినట్లు సమాచారం అందింది. ఇక నెక్స్ట్ అదేవిధంగా చూసుకుంటే భారత్ ఇజ్రాయెల్ మధ్య ఒక రక్షణ ఒప్పందం కూడా జరిగింది. దీని ఈ రక్షణ ఒప్పందం వల్ల అధునాతన ఆయుధ పరిజ్ఞానాలను పరస్పరం పంచుకోవడం, అదేవిధంగా సైనిక హార్డ్వేర్ను ఉమ్మడి ఉత్పత్తిగా చేయడానికి, అదేవిధంగా కృత్రిమ మేధ ఏఐ, సైబర్ భద్రత, రక్షణ పరిశోధన, నూతన ఆవిష్కరణలు, పారిశ్రామిక భాగస్వామ్యం వంటి రంగాల్లో సహకారం అందించుకోవడం ఈ ఒప్పంద లక్ష్యంగా చెప్తున్నారు. ఇక ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ సైనిక హార్డ్వేర్ను కొనుగోలు చేసిన దేశాల్లో భారత్ మొదటి స్థానంలో నిలిచింది. ఇక అదేవిధంగా మన దేశానికి వివిధ రకాల ఆయుధ వ్యవస్థలు, క్షిపణులు, మానవరహిత విమానాలను ఇజ్రాయెల్ సరఫరా చేయడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ కిమ్ రాజవంశ విధేయుడు కిమ్ యోంగ్ నామ్ మృతి చెందడం జరిగింది. ఇక రెండు దశాబ్దాల పాటు ఉత్తర కొరియాకు అత్యుత్తమ అధికారిగా వ్యవహరించిన కిమ్ యోంగ్ నామ్ మరణించడం జరిగింది. ఇతను రబ్బర్ స్టాంపుగా పేరొందిన ఆ దేశ సుప్రీం పీపుల్స్ అసెంబ్లీకి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ వరకు అధ్యక్షుడిగా కొనసాగడం జరిగింది. ఇక నెక్స్ట్ అమెరికా మాజీ ఉపాధ్యక్షుడు మరణించడం జరిగింది. ఇతను ప్రపంచవ్యాప్తంగా డిక్ చెనీగా ప్రసిద్ధుడైనటువంటి అమెరికా మాజీ ఉపాధ్యక్షుడు రిచర్డ్ బ్రూస్ చెనీ ఇటీవల మరణించడం జరిగింది. ఇతను నైన్ బై లెవెన్ ఉగ్రదాడుల తర్వాత ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్లపై అమెరికా చేపట్టినటువంటి భీకర యుద్ధాలకు నిర్మాతగా ప్రసిద్ధి చెందడం జరిగింది ఈ డిక్ చెనీ గారు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల తొమ్మిది వరకు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల తొమ్మిది వరకు జార్జ్ డబ్ల్యూ బుష్ అధ్యక్షునిగా ఉండగా ఈ రిచర్డ్ బ్రూస్ చెనీ గారు ఉపాధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది.
ఇక next Forbes world best employers జాబితాలో అమరరాజా గ్రూప్ అనేది స్థానం దక్కించుకోవడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ముప్పై సంస్థలతో ఈ జాబితాను రూపొందించారు. ఇందులో ఇరవై ఎనిమిదవ స్థానంలో అమరరాజా గ్రూప్ అనేది నిలవడం జరిగింది. అమరరాజా గ్రూప్ చైర్మన్ జయదేవ్ గల్లా గారు ఉన్నారు. ఈ అమరరాజా గ్రూప్ సంస్థలో రెండు వే ఇరవై ఒక్క వేల మంది ఉద్యోగులు పనిచేయడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ నల నలభై మూడు సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించిన భారత సంతతి వ్యక్తి ఊరట లభించింది. చేయని నేరానికి నలభై మూడు సంవత్సరాలుగా జైలు శిక్ష అనుభవించిన భారత సంతతి వ్యక్తి వేదం సుబ్రహ్మణ్యంకు ఊరట లభించింది. ప్రస్తుతం సుబ్రహ్మణ్యం లూసియానాలోని నిర్బంధ కేంద్రంలో ఉండడం జరుగుతుంది. ఆయనను భారత్ భారత్కు తిరిగి పంపించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఆ సందర్భంలో సుబ్రహ్మణ్యం డిపోర్టేషన్పై స్టే విధించడం జరిగింది. ఆయన కేసును సమీక్షించాలా వద్దా అనే దానిపై బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ అప్పీల్స్ నిర్ణయం తీసుకునే వరకు దేశం నుంచి బహిష్కరించవద్దని న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనం ప్రపంచంలో తదుపరి సూపర్ పవర్గా భారత్ నిలవనుంది అని ఫిన్లాండ్ అధ్యక్షుడు అలెగ్జాండర్ స్టబ్ పేర్కొనడం జరుగుతుంది. ఈ క్రమంలో ప్రపంచ శక్తిగా ఎదుగుతున్న భారత్కు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కల్పించాలని ఇతను పేర్కొనడం జరిగింది. భారత్కు ఈ యొక్క యుఎన్ఓలో స్థానం లేకపోతే ఆ సంస్థ అనేది మరింత బలహీనపడుతుందని ఈ స్టబ్ గారు అభిప్రాయపడ్డారు. ఇక నెక్స్ట్ క్యూఎస్ ఆసియా టాప్ హండ్రెడ్లో ఐదు ఐఐటీలు ఉన్నాయి. క్యూఎస్ ఆసియా ర్యాంకింగ్లో మన దేశంలోని ఐదు ఐఐటీలు, ఢిల్లీ విశ్వవిద్యాలయం, బెంగళూరులోని ఐఐఎస్సి టాప్ హండ్రెడ్లో నిలవడం జరిగింది. ఇక ఢిల్లీ, మద్రాస్, బొంబాయి, కాన్పూర్, ఖరగ్పూర్ ఐఐటీలు ఈ జాబితాలో చోటు సంపాదించడం జరిగింది. ఇక రెండు వేల పదహారులో ఈ జాబితాలో భారత్ నుంచి ఇరవై నాలుగు సంస్థలే ఉండేవని, ప్రస్తుతం రెండు వందల తొంభై నాలుగు సంస్థల చోటు లభించిందని వివరించడం జరిగింది. ఈ యొక్క క్యూఎస్ ఆసియా టాప్ హండ్రెడ్ ర్యాంకులో ఏడు భారతీయ విద్యా సంస్థలకు చోటు లభించింది.
టాప్ టూ హండ్రెడ్లో ఇరవై సంస్థలకు చోటు తగ్గింది. అదేవిధంగా టాప్ ఫైవ్ హండ్రెడ్లో అరవై ఆరు భారతీయ విద్యా సంస్థలు ఉన్నాయి. ఈ యొక్క లండన్ కేంద్రంగా పనిచేసిన క్యూఎస్ ఒక ప్రకటనలో ఈ విధమైన సమాచారం ఇవ్వడం జరిగింది. గత సంవత్సరంతో పోలిస్తే ముప్పై ఆరు విద్యా సంస్థలు తమ ర్యాంకులను మెరుగుపరుచుకున్నాయని, అదేవిధంగా నూట ఐదు సంస్థల ర్యాంకులు దిగజారాయని క్యూఎస్ సంస్థ వివరించింది. ఇక ఆసియాలో యాభై తొమ్మిదవ స్థానంలో నిలిచిన ఐఐటి ఢిల్లీ దేశంలో అత్యుత్తమ ర్యాంకును సాధించడం జరిగింది. ఇలా దేశంలో టాప్ ర్యాంకును ఈ సంస్థ సాధించడం అనేది వరుసగా ఇది ఐదవసారిగా నిలిచింది. ఇక నెక్స్ట్ ఎనిమిదవ వేతన సవరణ సంఘం ఏర్పాటుకు గెజిట్ నోటిఫికేషన్ ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఇక సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ నేతృత్వంలో ఈ యొక్క ఎనిమిదవ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరియు ఇది ఢిల్లీ ప్రధాన కేంద్రంగా పనిచేస్తుంది. ఈ యొక్క వేతన సంఘం అనేది ఎనిమిది పద్దెనిమిది నెలల్లోపు సిఫార్సులను కేంద్ర ప్రభుత్వానికి అందించాలని గడువుగా నిర్ణయించడం జరిగింది. ఇంకా నెక్స్ట్ విషయానికి వస్తే పాకిస్తాన్లో బయటపడిన పన్నెండు పన్నెండు వందల సంవత్సరాల నాటి తక్షశిల గుడి. పాకిస్తాన్లోని స్వాత్ ప్రాంతం నుంచి తక్షశిల వరకు జరిపిన తవ్వకాల్లో పురాతన కాలానికి చెందిన ఎనిమిది ప్రాంతాలను కొత్తగా కనుగొనడం జరిగింది. ఇందులో స్వాత్లోని బరీ కోట్లో పన్నెండు పన్నెండు వందల సంవత్సరాల నాటి ఒక చిన్న ఆలయాన్ని గుర్తించారు. నెక్స్ట్ హైదరాబాద్ రాజధానిలో డైస్ బోర్స్ జీసీసీ అంటే అంతర్జాతీయ దిగ్గజ ఫైనాన్షియల్ షేర్ మార్కెట్ సంస్థ డాయిష్ బోర్స్ గ్రూపు తమ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ జీసీసీను హైదరాబాద్లో నెలకొల్పడం జరిగింది. ఈ జీసీసీ ద్వారా తొలి దశలో A I, cyber security, cloud engineering వంటి డీప్ టెక్నాలజీ రంగాల్లో వెయ్యి మందికి హై స్కిల్డ్ ఉద్యోగాలు లభిస్తాయని పేర్కొనడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఈ సంఖ్య రెండింతలు పెరుగుతుందని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధరబాబు తెలిపారు. ఇక ఈ సంస్థను హైదరాబాద్లోని రాయదుర్గంలో ప్రారంభించడం జరిగింది. మరి జర్మనీ కాన్సుల్ జనరల్ ఎవరంటే మైకేల్ హాస్పర్. ఇక నెక్స్ట్ మంత్రి ఇటీవల మంత్రిగా నియమించబడిన అజారుద్దీన్కు మైనార్టీ సంక్షేమ శాఖను కేటాయించడం జరిగింది. దాంతోపాటు ప్రభుత్వ రంగ సంస్థల శాఖలను కేటాయించారు. ఇక మైనార్టీ సంక్షేమ శాఖ ఇప్పటి వరకు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వద్ద ఉండగా, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు ముఖ్యమంత్రి వద్ద ఉండగా ఈ రెండింటిని కూడా అజారుద్దీన్ గారికి కేటాయించడం జరిగింది. ఇక నెక్స్ట్ రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్లో నూతన బరువు విభాగాన్ని ఏర్పాటు చేశారు. Bharat star weight lifter Mirabai Chanu తన బరువు విభాగాన్ని మార్చుకోనుంది. అయితే ఆమె ఇప్పటివరకు నలభై తొమ్మిది కేజీల విభాగంలో పోటీ పడుతుండగా రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్ విభాగంలోనే ఆమె రజతం సాధించింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఎనిమిది లాస్ ఏంజిల్స్ ఒలింపిక్స్ నుంచి యొక్క నలభై ఎనిమిది కేజీల విభాగాన్ని తొలగించి యాభై మూడు కేజీల విభాగాన్ని చేర్చడం జరిగింది. అందువలన ఆమె యాభై మూడు కేజీలకు మారుతుండడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వచ్చే సంవత్సరం ఆసియా క్రీడల వరకు ఈమె నలభై తొమ్మిది కేజీల విభాగంలోనే కొనసాగి రెండు వేల ఇరవై ఒలింపిక్స్లో ఆమె యాభై మూడు కేజీల విభాగానికి మారుతుందని పేర్కోవడం జరిగింది. మరియు జాతీయ ప్రధాన కోచ్గా విజయ్ శర్మ ఉండడం జరిగింది.